తెలంగాణ రాజకీయం తాజాగా జిల్లాల వైపు టర్న్ తీసుకుంది. కొత్త జిల్లాలను రద్దు చేసే కుట్ర జరుగుతోందని సంచలన వ్యాఖ్యలు చేశారు మాజీ మంత్రి హరీష్ రావు.
తెలంగాణలో రాజకీయం రోజు రోజుకు వేడెక్కుతోంది. రెండు లక్షల రుణమాఫీ హామీల అమలుపై కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య సవాళ్ల వార్ అంతకంతకు పెరుగుతోంది. ఏ ఫార్మేట్లోనైనా రాజీనామాకు తాను రెడీ అంటూ సీఎం రేవంత్ రెడ్డి సవాల్ విసిరిన హరీష్ రావు జిల్లాల కేంద్రంగా సంచలన వ్యాఖ్యలు చేశారు. సిద్దిపేటలో బీఆర్ఎస్ ఆవిర్భావ దినోత్సవంలో పాల్గొన్న ఆయన జిల్లాలను తగ్గించాలని చూస్తున్న రేవంత్ సర్కార్ కుట్రలకు ఓట్లతో గుణపాఠం చెప్పాలని పిలుపునిచ్చారు హరీష్.
జిల్లాలు ఎక్కువైనాయి, జిల్లాలు తక్కువ చేస్తా అంటున్నారు. జిల్లాలు తీసేస్తే ప్రజలు ఊరుకుంటారా? జిల్లాలు రద్దు చేస్తామని, జిల్లాలు తీసేస్తామని కుట్ర చేస్తున్న ఈ కాంగ్రెస్ పార్టీకి అన్ని కొత్త జిల్లా కేంద్రాల్లో ఉండే ప్రజలు ఆలోచించాలి, ఈ కాంగ్రెస్ కు గుణపాఠం చెప్పాలని చెప్పి కూడా కోరుకుంటూ.
ప్రజాభిప్రాయమే ప్రాధాన్యంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుందన్నారు కడియం శ్రీహరి. ఉమ్మడి వరంగల్ జిల్లా అశాస్త్రీయంగా విభజించారని అంటున్న ఆయన తన అభిప్రాయాన్ని కమిటీ దృష్టికి తీసుకువెళ్తానన్నారు.
ముఖ్యమంత్రి గారు ఒక ప్రకటన చేశారు. ఎన్ని జిల్లాలు అవసరమో, ప్రజలు ఏం కోరుకుంటున్నారో దానికి అనుగుణంగా జిల్లాలు ఉంటాయన్నారు. నేను కూడా నా అభిప్రాయాన్ని కమిషన్కి అందజేస్తాను.
ఇప్పటికే సవాళ్లు ప్రతి సవాళ్లతో హీటెక్కుతున్న తెలంగాణ రాజకీయాల్లో జిల్లాల రద్దు మరో అస్త్రంగా మారబోతుందా అనే చర్చ జోరందుకుంది.